హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు తీసుకొచ్చిన టాపిక్ వచ్చేసి తమలపాకు. tamalapaku chettu గురించి, తమలపాకు ఆకు గురించి మీకు తెలిసిందే. కానీ మనకి తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల గురించి, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మేము చేసే ఇలాంటి వీడియోస్ మరెన్నో మీరు చూడాలనుకుంటే కనుక కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే పక్కన కనబడుతున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Hi, this is Anil, welcome to my channel.
So if you don't know by now, then you should probably get familiar.
Hello everyone అండి, please do subscribe A C L channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది తమలపాకు చెట్టు అండి. దీన్ని ఇంగ్లీష్లో betel plant అంటాం, లేదంటే betel leaf అనొచ్చు. ఇది పైపరేషి ఫ్యామిలీకి చెందినటువంటిదండి. తీగ జాతి మొక్క. ఇండియాలో ఆల్మోస్ట్ ఎవ్రీ ఏరియాలో మనం దీన్ని గమనించవచ్చు ఈ ఆకుని. దీన్ని చాలా శుభకార్యాల్లో, ఫంక్షన్స్లో ఉపయోగిస్తారండి. అలాగే ప్రతి paan షాప్లోని, స్వీట్ షాప్స్లో కూడా ఇది అవైలబుల్ ఉంటుంది. అలాగే మన ఇండియాలో చూసుకున్నట్లయితే కర్ణాటక, కేరళ, అస్సాంలో దీని పంట సాగు అన్నది ఎక్కువగా జరుగుతుందండి. ఎనభై ఐదు శాతం పంట సాగు అక్కడి నుంచే మనకు రావడం జరుగుతుంది. దీంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ఆయుర్వేదంలో దీన్ని ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. ఆయుర్వేదంలో దీన్ని తాంబూలం కూడా పిలుస్తారు. ఎవరైనా సరే కాల్షియం డెఫిషియన్సీతో బాధపడే వాళ్ళు దీన్ని డైలీ తీసుకోవచ్చు. అలాగే ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. అలాగే చిన్నపిల్లల్లో ఎవరైనా సరే దగ్గు రొంపతో బాధపడే వాళ్ళు ఈ ఆకుని కొద్దిగా వేడి చేసి నేతితో కలిపి ఛాతి మీద పెట్టినట్లయితే వాళ్ళకి వెంటనే ఉపశమనం అన్నది దొరుకుతుందండి. అలాగే ఇది మౌత్ ఫ్రెషనర్గా కూడా చాలామంది ఉపయోగిస్తారు. అలాగే బ్లీడింగ్ గమ్స్ ఉన్నప్పుడు కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. అలాగే బ్యాక్ బోన్ పెయిన్ ఉన్నా, లేకపోతే కోల్డ్ కఫ్ ఉన్నా కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఇది బ్లడ్ ప్యూరిఫై చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. అలాగే యాంటీ క్యాన్సర్ ఏజెంట్స్ కూడా ఎక్కువగా ఉన్నాయండి. అలాగే డయాబెటీస్తో బాధపడే వాళ్ళు ఇది డైలీ తీసుకున్నట్లయితే షుగర్ లెవెల్స్ని, షుగర్లో ఉన్నటువంటి గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందండి ఇది. అలాగే కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. అలాగే ఆస్తమా పేషెంట్లు కూడా దీన్ని తీసుకోవచ్చు. అలాగే న్యూట్రిషనల్ వాల్యూస్ మనం చూసుకున్నట్లయితే iodine, potassium, vitamin A, vitamin B one, vitamin B two కూడా అధిక మోతాదులో ఉన్నాయండి. చెవి నొప్పికి కానీ, కాలిన మచ్చలకు కానీ దీని నుండి తీసినటువంటి ఆయిల్ కానీ ఆకు కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. అలాగే ఈ మొక్కని ఎవరైనా సరే పెంచుకోవచ్చు అండి. ఇంట్లో కానీ అపార్ట్మెంట్స్లో కానీ ఎవరైనా సరే చిన్న కుండీలో దీన్ని పెంచుకోవచ్చు. ఈ రోజుల్లో ప్రతి నర్సరీలో కూడా ఈ మొక్క అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నానండి. Thank you.
Hey there. Subscribe to my channel. And also press this bell icon, so you never miss any new updates, cause whenever we upload new video you will get a notification on your phone.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake.